మేడం, రెండు వేల పదహారులో మీరు డైవర్స్ తీసుకున్నారు, అగ్రిమెంట్ రాసుకుని అని చెప్పన్నారు. ఆ తర్వాత హెరాస్మెంట్ కొనసాగింది మీ మీద. మీ వాట్సాప్ చాట్స్, ఇల్లీగల్ బేబీ అని మీ హస్బెండ్ ఎవరైతే అన్నాడో అతను వాట్సాప్ చాట్స్లోని మీకు చేసిన అంశం.
అవును. అవును.
ఇంత హెరాస్ చేసి మిమ్మల్ని ఇబ్బందులు పెడతా ఉన్నప్పుడు లీగల్గా అతనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఈ రోజు వరకు కూడా మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా?
ఎన్ చేశాను సార్. ఎప్పుడు అంటే ఇ- ఇన్ని రోజులు నా ఇద్దరు బిడ్డల కోసమే నేను అతన్ని అడుక్కొని అడుక్కొని అడుక్కొని, ఎందుకంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ నాకు. మగబిడ్డలు ఉంటే సరే తీ ఒక షర్ట్ ఒక ప్యాంట్ వేసి వదిలేసి ఉండొచ్చు. ఆ ఇద్దరు ఆడపిల్లల కోసం వద్దు వద్దు నువ్వు ఆగు, ఎందుకంటే నేను నీకు ఎన్నోసార్లు బతిలాడాను, దానికి తోడు నువ్వు ఎన్నో తీసుకున్నావు మా దగ్గర నుంచి అని అడిగిన ఇప్పటి వరకు ఆయన బయటకు పోలే, ఎప్పుడు కూడా బయటకు పోలే. అన్నీ ఒప్పుకొని మ్యూచువల్ డైవర్స్కి వచ్చి సంతకం పెట్టినాడు. ఎప్పుడైతే మరి ఆయన్ని ఎవరు ప్రొవోక్ చేశారో నాకు తెలీదు, వెంటనే డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. Then నా పేషెన్సీ పోయింది సార్. ఇంకా నా బిడ్డల్ని ఆయన బయట పెట్టాడు అంటే నన్ను పెడితే నా బిడ్డల్ని పెట్టినట్టే, ఇంకా నాకు కూడా మనసు ఇంకెలా ఉంటుంది మీరు ఆలోచించండి. సో that నేను ఇంకా వెళ్ళి ఇమీడియట్గా వెళ్ళాను సార్. రాత్రి పదిన్నరకి దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నేను నేను లాగిన్ చేసి వచ్చాను నా కంప్లైంట్ని. తర్వాత మరుసటి రోజు పోయి గవర్నర్పేట పిఎస్లో పెట్టినాను, సీఏ గారితో కూడా చెప్పేసి వచ్చిన. ఫోన్ చేశారు, ముందు రోజు కంప్లైంట్ పెట్టున్నాడు, మరుసటి రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ అయినది. మేడం గారు ఎస్ఐ గారు అక్కడే నా ముందే నాలుగు సార్లు కాల్ చేసింది, phone switch off switch off.
కానీ బిఫోర్ మీరు
Subhash అనే అతనితో
మేడం,
యాక్ట్
ఎప్పుడు పెళ్ళయింది?
ప్రభుత్వాధికారిగా ప్రభుత్వాధికారిగా ఒక రాజకీయ నాయకుడు అంటే ఒక విజయసాయి రెడ్డి ఆయన పోస్టింగ్స్కి మీరు ఎలా రెస్పాండ్ అవుతారు అవుతారు?
చేసినట్లయితే మీకు రక్షణ దొరికేది కదా.
ట్విట్టర్లో సార్ పోస్ట్ చేశారు, సో that నేను సార్కి నేను రిప్లై ఇచ్చున్నాను. మీరు ఏదో కొన్ని పెట్టున్నారంట, అది నేను ఒకసారి నేను చూసుకోలేదు ఇప్పటి వరకు, మళ్ళీ చూసుకున్నాను. నిన్నటి నుంచి కంటిన్యూగా నేను పెట్టకూడదా, మాట్లాడకూడదా
అంటే మేడం, మీరు ప్రభుత్వ
యాజ్ ఎంప్లాయీ
ప్రభుత్వాధికారి
ఉద్యోగంలో ఉండి అలా
పొలిటికల్
రాజకీయ నాయకుల
ఎట్లా ట్వీట్ చేస్తారనేది
పొలిటికల్ పొలిటికల్గా
పోస్టింగ్స్కి రెస్పాండ్ అవ్వకూడదు కదా.
మీరు
అంటే ప్రభుత్వ ఉద్యోగం అయితే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నాకు లేదా?
పెట్టారు
ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంటుంది, కానీ
ఉంటుందా?
అట్లా కాదు మేడం,
సర్వీస్ రూల్స్ ప్రకారం అండి, సర్వీస్ రూల్స్
సర్వీస్ మీరు సపోర్ట్ చేయకూడదు కదా.
సర్వీస్ రూల్స్ ప్రకారంగా
ప్రకారం రెస్పాండ్
గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తే ఎట్లా అవుతుంది కదా మేడం
ఆహాహా
అవ్వకూడదు.
అది?
సారు అక్కడ ఏదైతే చె- చెప్పున్నారో నేను ఒకసారి మీరు మా అది చదివితే నేను దానికి రిప్లై
స్పైనల్ కార్డ్ అని
ఆల్రెడీ మీ మీ ట్వీట్ కూడా బ్లాక్ చేశారు, ట్వీట్ కూడా ఆపేశారు,
స్పైనల్ కార్డ్ టు పార్టీ,
నేను చూస్తాను,
ట్వీట్ కూడా ప్రైవేట్లో
పార్టీకి స్పైనల్ కార్డ్
చూస్తా
పెట్టారు,
లాంటి వాళ్ళు
చూస్తా ఆయన ఆయన అడిగారు కాబట్టి ఒక్కసారి నా ఫోన్ ఒకసారి
మీ ట్వీట్ కూడా ప్రైవేట్లో పెట్టారు.
ఒక గవర్నమెంట్ ఉద్యోగి అయి ఉండి ఒక పార్టీకి సపోర్ట్ గా మీరు ఈ పార్టీకి స్పైనల్ కార్డ్ అనకూడదు కదా, అట్లా ఎట్లా కమెంట్ చేస్తారు?
చూస్తా చూస్తా చూస్తా
మీరు ఒక పర్టికులర్ ఏదైనా సరే
చూస్తాను సార్. నేను ఒక్కసారి ఇప్పుడే మీ ముందే ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఆహా, రాజకీయ నాయకుల పోస్టింగ్లకి ప్రభుత్వ అధికారి రెస్పాండ్ అవ్వకూడదు అనేది కూడా మీ దీనిలో ఉంది కదా గైడ్ లైన్స్ లో.
మేబీ నాకు తెలిసి ఉండకపోవచ్చేమో మీరు అన్నది.
మీరు అడ్వకేట్ కదండి, మీకు తెలియకుండా ఎలా ఉంటుంది?
సరే, మీ సుభాష్ తో సుభాష్ తో మ్యారేజ్ ఎవరి సమక్షంలో అయింది?
తెలిసి ఉండకపోవచ్చు.
అది మదన్ మోహన్ కి తెలియదు అంటారా?
మదన్ మోహన్కి తెలీదండి, తెలీదు, మదన్ మోహన్ తెలీదు.
మేడం, స్టిల్ లీగల్ గా మదన్ మోహన్ గారు మీ హస్బెండే కదండి ఇప్పటికి కూడా.
మా లేదు, నేను మ్యూచువల్ డైవర్స్ ఫైల్ చేశాం కదా సార్ మేము.
బట్ లేదు కదా.
ఫైల్ చేస్తే మీరు మీరు advocate, మీరు మీరు అడ్వకేట్ అండి.
We have some judgements sir.
మీరు Advocate, Hindu
ఆ!
లీగల్గా తీసుకోలేము కదా మీరు.
Hindu marriage act ప్రకారం ఇది
మా మ్యారేజ్ మా మా నేను ట్రైబ్ సార్. మా దాంట్లో ఆకు ఒక్కిచ్చి కూడా వదిలించుకుంటారు. మీరు ఒకసారి చూడండి, మీరు వినండి.
అంటే నాకు తెలియదండి. హిందూ
ఆ!
అంటే మీరు మేడం మేడం
మ్యారేజ్ యాక్ట్ ప్రకారం మీరు
మాకు హిందూ మ్యారేజ్ సార్ అది నేను ఇప్పుడు నేను మీరు ఏదైతే అన్నారో మా మ్యాట్రిమోనియల్ గురించి అది కోర్టు ద్వారా వెళ్తాను సార్.
రాజ్
నేను కోర్టు ద్వారా ఆన్సర్ చేస్తాను దానికి.
అవును మేడం, ఇప్పుడు మీరు మ్యూచువల్గా మీరు రాసుకున్నారు, ఎంఓఈ రాసుకున్నారు, మళ్ళీ కోర్టులో ఎందుకు ఫైల్ చేశారండి?
ఆ! నేను ఇందా నేను చెప్పేటప్పుడే కన్‌క్లూజన్‌లో చెప్పాను సార్. కోర్టుకి మ్యూచువల్‌గా ఎందుకు ఎళ్ళాల్సొచ్చిందనేది కూడా చెప్పాను నేను.
కాదు మేడం, మీరు రాజ్యాంగ ప్రకారం మాట్లాడుతున్నారు.
హ్మ్.
మరి డైవర్స్ కూడా ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి కదా, మీ సాంప్రదాయం ప్రకారం వెళ్ళినా కూడా విత్ ఇన్ the పర్మిషన్లో టైంలో కోర్టులో అప్రోచ్ అవ్వాలి కదా దానికి.
అంటే లీగల్గా
రెండు వేల పదహారులో రాసుకున్నాం కదా సార్. రెండు వేల ప రెండు వేల పదహారు డిసెంబర్ ఎండింగ్‌లో రాసుకున్నాం.
ఇరవై నాలుగు దాకా అదే.
అంటే రెండు వేల పదిహేడు నుంచి అనుకోండి. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఫ్లై అయినాడు. ఆ రెండేళ్లలో పిల్లలున్నారు కాబట్టి ఆయన కంపల్సరీ పిల్లలకు చూసుకోవాలి. క నేను నేనైతే ఎలాగో కంప్లీట్‌గా ప పక్కకే ఉన్నాను. నేనేం ఆయనతో కలిసేం లేను. నేను ఎలా మీరు మీరు అశోక్ నగర్‌లో వెళ్ళి ఎంక్వైరీ కూడా చేయొచ్చు. నేను ఆ ఆ పీరియడ్‌లో ఏమన్నా కలిసుంటే మాత్రం అతనితో ఆయన చెప్తారు. నేను దాన్ని ఇప్పుడు సార్ అడిగినట్టుగా డైవర్స్, మ్యూచువల్ డైవర్స్ ఏదైతే అన్నారో దాన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేస్తాను. ఖచ్చితంగా కోర్టులోనే అడుగుతాను నేను.
మరి ఇప్పుడు ఈ కంప్లైంట్ యాక్చువల్గా వాస్తవానికి ఇది అసలు ఎండోమెంట్ కమిషనర్కి మీ మ్యారేజ్ ఇష్యూకి ఏంటి సంబంధం?
నెక్స్ట్ రెండోది మీరు
ఆ మదన్ మోహన్ ఎండోమెంట్ కమిషనర్కి ఎందుకు కంప్లైంట్ రాసి కంప్లైంట్ని ఎండోమెంట్ కమిషనర్ బయట పెట్టారా లేదా అక్కడ స్టాఫ్ బయట పెట్టారా?
ఆ! యెస్.
మీరు ఏమైనా వాళ్ళ మీద కూడా ఏమైనా ఫర్దర్గా లీగల్గా ప్రొసీడ్ అవ్వాలనుకుంటున్నారా?
యెస్. Yes sir. ఒక డిపార్ట్మెంట్‌కి మా డిపార్ట్మెంట్ కాదు కాదు సార్. ఎనీ డిపార్ట్మెంట్‌కి చాలా టపాస్ వస్తా ఉంటాయి. ఆ టపాల్స్ అని ఇప్పుడు నా నా ఆఫీస్‌లో కూడా టపాస్ వచ్చి ఇనిషియల్ ఏసేసి పంపిస్తాం. వన్స్ ఒకసారి ఇనిషియల్ ఏసిన తర్వాత గవర్నమెంట్ ఆఫీసర్ ఆ టపాని ఎట్టి పరిస్థితుల్లో బయటకి ఇవ్వం. వాళ్ళకి కావాలి అంటే వాళ్ళు ఒక లెటర్ ద్వారా తీసుకొని దాన్ని స్కాన్ చేసుకొని మళ్ళీ వాళ్ళ కాపీ మాత్రమే ఇస్తాం. కొంతమంది తప్పు రాసినామమ్మ మళ్ళీ ఏంటమ్మా అంటారు. ఇక్కడ ప్యూర్‌గా నాకు తెలిసి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు తెలియాలి కాబట్టి. కమిషనర్ గారి దగ్గరికి ఆయన వెళ్లారంట. కమిషనర్ గారు క్లియర్‌గా చెప్పారు. ఇది మీ మ్యాట్రిమోనియల్ ఇష్యూ. మీరు కోర్టు కానీ పోలీస్ కానీ ఉంటుంది. మీరు అప్రోచ్ అవ్వండి అని. వెంటనే అతను అడిషనల్ కమిషనర్ దగ్గరికి వెళ్లారు. ఆయన విషయం విన్నారో లేదో నాకు తెలీదు. మీరు ఏదైనా రి- చెప్పాలనుకుంటే రిటర్న్లో ఇవ్వండి అన్నారంట. సో that అందుకే రిటర్న్లో ఇచ్చారనేసేసి నాకు వేరే వాళ్ళ ద్వారా తెలిసింది. కానీ ఒక ఎవరిచ్చినా సరే డిపార్ట్మెంట్ నుంచి బయటికి పోకూడదు. దాని మీద నేను క్రిమినల్ యాక్షన్ అడుగుతాను. నేను ఖ- ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో నేను అడుగుతాను. ఎందుకంటే ఆ లెటర్ని అలా బయటికి ఇష్యూ చేయడం అనేది ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ సెక్టర్కి రూల్స్కి అగెనెస్ట్ అది. ఎందుకంటే మీరు అనొచ్చు ఎన్నో వస్తుంటాయి ఆర్డర్ కాపీస్. ఆర్డర్ కాపీ ఎప్పుడు వస్తుందంటే ఆఫ్టర్ డిజిటల్ సైన్. ఒక కమిషనర్ డిజిటల్ సైన్ అయిపోయిన తర్వాతనే ఆర్డర్ కాపీ వస్తుంది. దాన్ని మీకు ఎలాగో స- మాకంటే ముందు ఎక్కువగా ఆర్డర్స్ తెలిసిపోతూ ఉంటాయి. అది సెకండ్.
లెటర్ అడిషనల్ కమిషనర్ రాసిచ్చారా మేడం?
అడిషనల్ కమిషనర్కి ఇచ్చారని నేను విన్నాను. మరి I don't know whether address commissioner చేస్తారు, కమిషనర్ తీసుకోలేదంట సార్.
మరి commissioner గారు అడ్రస్ ఎట్లా చేస్తారు?
అడిషనల్ కమిషనర్ గారికి ఇచ్చారని నేను విన్నాను.
అంటే జనరల్గా డిపార్ట్మెంట్ ఇష్యూస్ అయితే బయటకు రాకూడదు మీరు చెప్పినట్టుగా.
రాకూడదు. Yes sir.
ఇది ప్రైవేట్, పూర్తిగా పర్సనల్ ఇష్యూ. ఇది పర్సనల్ ఇష్యూ.
ఎస్ అయినా సార్ ఆయన ఎగ్జాక్ట్లీ ఎస్.
ఆయన ఒక ఏదో విక్టిమ్ లాగానే ఏదో ఒకటి ఇచ్చాడు ఆయన.
ఆహా కాదు సార్, ఆహాహా ఆయనకు నా మీద ఇష్యూ ఉంటే ఖచ్చితంగా he have a judiciary, he must be approach the judiciary.
ఎవరు మాకు తెలియదు, అది ముఖ్యమైన నాకు తెలియదు.
ఎందుకంటే ఆల్రెడీ నువ్వు ఒక జుడిషియరీలోనే మనం ఫైల్ చేస్తున్నావు, నువ్వు మళ్ళీ అదే పోవాలి కదా, నువ్వు మళ్ళీ ఇదంతా క్రియేట్ చేయడం అది అది నాకు తెలియదు సార్.
అంటే అక్కడే అక్కడే ఫిర్యాదు చేయడానికి కారణం ఏంటంటే దేవాదాయ శాఖలో
మరి
అంటే మీరు ఆ లెటర్ పూర్తిగా చదివితే ఉంది కదండి, అది ఎలాంటి దేవాదాయ శాఖలో ఎథికల్గా లేదు అమ్మా, అనై అనెథికల్ పర్సన్స్ మీ డిపార్ట్మెంట్లో ఎలా కొనసాగిస్తారని ఇచ్చాడు అతను.
ఎస్, ఆహా అదే అది అది అడిగినాడు సార్ లాస్ట్లో.
అతను అతను క్వశ్చన్ చేసింది అది అక్కడ ఎండోమెంట్కి సంబంధించి
ఆహా లాస్ట్లో లాస్ట్లో అడిగినారు sir. I humbly request the endowments office, uh, please put up enquiry, let me know who is the real father. I'm wondering being such a scared and uh, holistic endowment department. Okay, ఇక్కడ enquire and let me know who is the father. This is job to the judiciary, the job is by the judiciary. నేను ఒక ఒక నిమిషం నన్ను చదవనీయండి.
కాదు మేడం, మీరు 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 కట్ చేయమాకండి, కట్ చేయమాకండి. అక్కడ అతను ఆ లెటర్లో ఇలాంటి డిపార్ట్మెంట్లో, ఇది ఒక పవిత్రమైన డిపార్ట్మెంట్లో ఒక అనెథికల్ పర్సన్ని ఎలా ఉంచారు అనేది అతను ఎలిగేషన్ చేస్తూ, ఒకవేళ ఇది ఎథికల్ అయినప్పుడు ఆవిడ ఆ తండ్రి కాదంటున్నాడు కదా, ఆ బిడ్డ ఎవరో తేల్చండి అని ఆ ఆస్పెక్ట్లో పెట్టాడు అతను.
ఇప్పుడు ఎస్, కమిషనర్ గారు దీనికి జ్యూరిస్డిక్షన్ సార్ తేల్చడానికి?
అక్కడ వరకు మీరు అది మరి ఎథికలా కాదనేది మీరు చెప్పాలి. అది
నేను నేను మీకు అడుగుతున్నాను సార్, కమిషనర్ గారు కాదు కదా, మీరు అడిగారు కాబట్టి
మీరు మమ్మల్ని అడిగితే మేమేం చెప్తాం? మీరు కమిషనర్ అంటే అతను అక్కడ
కంప్లైంట్
ప్రతి ప్రతి ఒక్కరికి సరే సార్, ప్రతి ఒక్కరికి ఛాన్స్ ఉంది ఎవరికైనా వెళ్ళి అడగడానికి.
కంటెంట్ అక్కడ కంటెంట్ అక్కడ అలా కనబడుతుంది. ఇప్పుడు మీరు రాజ్యాంగం గురించి చెప్పారు, హైకోర్టు జడ్జిమెంట్ల గురించి చెప్పారు, కానీ మీ కుల సంఘం ప్రకారమే మేము డైవర్స్ తీసుకున్నాం అంటున్నారు.
ఎస్, అవును,
అంటే మీరు ఇన్ని రాజ్యాంగం చట్ట ప్రకారం తెలిసిన వాళ్ళు అప్పుడే మ్యూచువల్ అండ్ మ్యూచువల్ డైవర్స్ చేసుకోవచ్చు. మీరు
మేము నేను ఆయనకు రాసి ఇచ్చిన, ఆయన నాకు రాసి ఇచ్చినాడు సార్.
Ma'am
అది మనం
ma'am please
మీరు కోర్టులో లీగల్గా
కోర్టులో.
వెళ్ళలేదండి, రాతలేదు.
తీసుకోవచ్చు.
మ్యూచువల్గా వెళ్ళాలన్నప్పుడు దాన్ని అడ్డుకున్నాడు కదా.
ma'am please present మీ మ్యారేజ్ సిచ్యువే స్టేటస్ కానీ లేకపోతే మీ రిలేషన్షిప్ స్టేటస్ కానీ ఏంటి ma'am?
అవును,
Divorce
మేమిద్దరం డైవోర్స్.
అప్లై చేసాడు,
Okay,
సుభాష్తో
అప్లై చేశాడు.
Mental sir
అఫీషియల్గా
other other than ma'am?
sir మెంటల్లీగా ఫిజికల్గా ఒక ఓన్లీ నేను ఆల్రెడీ ఇంత ఇప్పుడు మీకు చూపించాను కదమ్మా, రెండు వేల పదహారు నుంచి నేను నీతో సంసారం చేయడం లేదు కదా అని నేనే మెసేజ్ పెట్టాను దానికి.
Okay, next ma'am.
Next నా పిల్లల కోసమే అతను కంపల్సరీ ఉంటాడు, ఎందుకంటే యాజ్ అ ఫాదర్గా అతని మినిమం నీడ్స్ క్లియర్ చేయాలి అతను.
కాదు మ్యామ్, మీ మీ న్యూ న్యూ బోర్న్ బాబీ గురించి మ్యామ్.
నా న్యూ న్యూ బార్న్ బేబీ నాతో ఉన్నాడు సార్, ప్రజెంట్ నేనే నా దగ్గరే ఉన్నాడు.
ఇంకా రిలేషన్ ఏమీ లేదా మ్యామ్ ఆ బేబీకి సంబంధం?
ఏం relation? No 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 Madan మోహన్కి నా నా బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు. It is very clear.
ఆ బాబుకి మ్యామ్?
నా ఆ బాబుకి తండ్రి పోతిరెడ్డి సుభాష్, ఇది వెరీ క్లియర్.
సుభాష్ మీరు మ్యారేజ్ చేసుకున్నారు అఫీషియల్?
ఎస్ ఎస్ మేమిద్దరం చేసుకున్నాం, అఫీషియల్గా కాదు సార్, మేమిద్దరం ఇష్టపడి చేసుకున్నాం.
ఎవరైనా ఉన్నారా కుటుంబ సభ్యులు కానీ?
తర్వాత అత్తమ్మ వాళ్ళందరూ అగ్రి అయ్యారు. ఆ ఫొటోస్ కూడా కావాలంటే మీకు.
పెళ్లికి సంబంధించి.
లేదు, నేను చేసుకోలేదు రిజిస్ట్రేషన్.
నెక్స్ట్ మీరు ఇందాక చాలా చాటింగ్ చేశారు, అబ్యూజింగ్ చాటింగ్ చేశారు నాతో అన్నారు.
అవును.
మీరు కంప్లైంట్ పెట్టారు, ఏ స్టేషన్లో కంప్లైంట్ పెట్టారు? అంటే యాజ్ ఏ ఎంప్లాయీగా మదన్ గారు చేశారని చెప్పారు కదా మీరు.
నేను ఎస్ సి సార్, నేను ఎందుకు సార్ ఇందాక అడిగారు ఎందుకు ముందుకు వెళ్ళలేదంటే కేవలం ఇద్దరు ఆడపిల్లలే సార్. ఆడపిల్లల కోసమే నేను ఈ రోజు వరకు కూడా నేను ఆగాను. ఎప్పుడైతే ఆయన పోయేసేసి డిపా డిపార్ట్మెంట్కి లెటర్ పెట్టిన రోజు కూడా నేను ఏం బాధపోలేదు సార్. నాకు తెలియలే అసలు లెటర్ పెట్టి, నాకు నాకు వార్న్ చేసి వెళ్ళాడు, నేను పోతాను మీ కమిషనర్ మాట్లాడతాను, నీ పరువు తీస్తా అంతు తీస్తా అని. ఆ మాట్లాడుతుంటారులే అనేసేసి నేను లైట్ తీసుకు ఎప్పుడైతే లెటర్ ఇంకా గురించి నాకు తెలిసిందో నేను స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నాకు నాకున్న ప్రైమరీ అప్రోచ్మెంట్ పోలీస్ స్టేషన్ కాబట్టి, ఎందుకంటే నాకు అప్పటికే థ్రెటన్ ఉంది, బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి బిడ్డను చంపేయి అని. సో that నేను వెంటనే వెళ్ళాను పోలీస్ స్టేషన్కి. అంతవరకు మీరు ఎందుకు అడగలేదంటే నా దగ్గర సమాధానం నా పిల్లలు కాబట్టి నేను వెళ్ళలేదు.
మేడం, జనరల్గా జనరల్గా ఈ డైవర్స్ విషయంలో కానీ ఫోర్ నైంటీ ఎయిట్లో కానీ ఎవరైతే భార్య ఉందో భార్యకి భర్త భరణం చెల్లించడం లేకపోతే ఆస్తి ఇవ్వటం చేయాలి.
అవును అవును
మిమ్మల్ని ఆయన ముప్పై కోట్లు ఎందుకు డిమాండ్ చేశారండి అసలు?
ముప్పై ముప్పై కోట్లు డిమా ముప్పై కోట్లు డి ఈయనకి ఓన్లీ డె డెఫినెట్గా ముప్పై కోట్లు ఎందుకు అడుగుతున్నాడంటే అతనికి ఎవ్వరూ లేరు, అతని సంపాదన అంతా కూడా ఒక లక్ష రూపాయల జీతం మీదనే.
ముప్పై కోట్లు మిమ్మల్ని ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది? మీకు అప్లికేషన్ ఏంటండి అసలు? ఇవ్వాల్సిన అప్లికేషన్ ఏమైనా ఉందా మీకు?
ఆ ముప్పై కోట్లు కూడా విజయసాయిరెడ్డి గారి పేరు పెడితే ఆయన దగ్గర నుంచి నాకు వస్తాయని ఆశతో ఖచ్చితంగా ఆయనే రాశాడు. ప్రతి చాటింగ్లో కూడా విజయసాయిరెడ్డి గారి పేరే రాశాడు.
అదే మీకు అదే ఎవిడెన్స్ అండి, మీరు ఫోర్ నైంటీ ఎయిట్ ఫైల్ చేయొచ్చు కదా, దాన్ని తీసుకెళ్ళి.
అరే నా పిల్లలు ఉన్నారు సార్, నాకు దేనికి రాయాలి సార్ నేను?
ఉంటే ఉండండి, కంప్లైంట్ పెడతారు కదండి. మీరు మీకు థర్టీ క్రోర్స్ డిమాండ్ చేస్తున్నాడు
ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు,
ఆల్రెడీ ఆల్రెడీ మేమిద్దరం కలిసి మ్యూచువల్ డైవర్స్ కూడా వేసినాం సార్.
చట్టంలాగా, డైవర్స్ చేశారండి కాదు,
ఎస్,
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా,
బట్ అది లీగల్గా అది నిలబడుతుందో లేదో తెలియదు మాకు, మాకైతే తెలియదు, మాకు నాలెడ్జ్ లేదు దాని మీద.
దేని మీద సార్?
అదే మీరు మ్యూచువల్గా రాసుకున్న దాని మీద లీగల్గా అది అంటే ఫైల్ చేశారు, but it's not granted, not granted.
మ్యూచువల్ డైవర్సే ఫైల్ చేస్తున్నాను సార్ కోర్టులో. yes,
So మీరు ఆయన థర్టీ క్రోర్స్ డిమాండ్ చేస్తామనే తప్పు.
అవును.
ఆయన భర్తగా, అంటే భర్త అయినా కాకపోయినా కానీ ఒక భర్త పోస్ట్లో ఉన్నాడు ఆయన. ఆయన థర్టీ క్రోర్స్ డిమాండ్ చేసినప్పుడు మీరు ఎందుకు కేసు పెట్టలేదండి? ఇవన్నీ డిమాండ్ చేస్తున్నప్పుడు
నే నేను నేను ఎలాగో ఇవ్వలేను సార్.
కంప్లైంట్ ఇచ్చారు
ఇవ్వలేమండి. మీరు మీరు complaint as a responsible
ఆహా, ఒక్క they- దేని దేనికి సార్ నేను ఫైల్ చేయాల్సింది? అతను నా నా బిడ్డలకి తండ్రి. అతను అతను తీసుకు ఒక సెకండ్,
criminal case పెట్టచ్చు, కోర్టు కూడా అవసరం
ఆల్రెడీ డైవర్స్ తీసుకున్నారు
మేడం,
లేదు. క్రిమినల్ కేసు
మేడం.
అల్టిమేట్ గా
ఆల్రెడీ
పెట్టచ్చు,
థర్టీ క్రోర్స్ అడిగినప్పుడు
ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్కి ఇచ్చారు కదా మేడం.
మీరు డైరెక్ట్ క్రిమినల్ కేసు పెట్టచ్చు కదండి.
థర్టీ క్రోర్స్ అడిగినప్పుడు మీరు ఎందుకు అతని మీద కంప్లైంట్ చేయలేదు?
నాకు కంప్లైంట్ చేయాల్సిన అవసరం అనిపించలేదు. ఎందుకంటే అ- అతను నా బిడ్డలకి తండ్రిగా ఉన్నాడు. నేను ఎ- నేను ఈ రోజు కూడా నేను ఈ రోజు కూడా మదన్ మోహన్ మీద కంప్లైంట్ చేయడానికి నేను రాలేదు. కేవలము ఇంకా ఇది ఎక్స్ట్రీమ్ స్టెప్ అయిపోయిన తర్వాత ఆయన ఇంకా వద్దు అని అనుకున్న తర్వాత నేను ముందుకు వచ్చి నేను మాట్లాడతాను.
తర్వాత యాభై లక్షలు చూపిస్తామని ఎందుకన్నారు మేడం మీరు?
ఏమన్నారు?
అది బాండ్ పేపర్ రాసి ఇచ్చామన్నారు. యాభై లక్షలు డైవర్స్ ప్రామిసరీ
అవును, అది కూడా పిల్ల అది కూడా పిల్లల పేరు మీద వేస్తాను. పిల్లల పేరు.
మీరు ఎందుకు ఆయన వేయాలి కదా.
లేడంట సార్. డబ్బు ఫస్ట్ నుంచి డబ్బే సార్ నా లైఫ్.
మీరు వాళ్ళు వదిలించుకున్నట్టయితే వాళ్ళు వేయాలండి.
సార్ మీరు ఫస్ట్ నుంచి చూస్తున్నారు. నాకు ఇచ్చాడు సార్ ముప్పై లక్షలు. మా మా- మేము సార్ మా మీకు చూపిస్తాను, నాకు ఇచ్చాడు కూడా. అంటే లీగల్ లీగల్గా బ్యాంక్ ట్రాన్స్ బ్యాంక్ ట్రాన్సాక్షనే రాశాడు సార్. సార్ మా సార్ ఇదిగోండి.
మేడం,
ఆహాహా, భలేవారే సార్ మీరు, భలేవారు. నే-
మీరు చెప్పండి, పర్లేదు, మీ మాట వింటాం.
సార్ ఇది సెకండ్ పేజ్ ఉంటుంది. ముప్పై లక్షలు నాకు ఇచ్చాడు sir.
Madam, final one question madam, final final.
Please.
ఇప్పుడు మదన్ మోహన్ మీరు ఎక్కడున్నారు, ఎవరితో ఉన్నారు అన్నీ చేయగలిగారు. మీరు మదన్ మోహన్ మీద ఎటువంటి ఎంక్వైరీ పెట్టారు?
నాకు అవసరం లేదు సార్.
అదేంటండి?
ఎందుకు సార్? నేను ఆయనతో ఉండాలనుకున్నప్పుడు
కూడా ఇవాళ విడిపోయిన లవర్స్ కూడా ఎంక్వైరీ పెడుతున్నారు, మీరు ఎందుకు ఫెయిల్ అయ్యారు ఈ విషయంలో?
నా- నా- నాకెందుకు సార్? నాకేం అవసరం?
మిమ్మల్ని అరెస్ట్ చేసింది మదన్ మోహన్ అని ఆయన మీరు చెప్పేదాని ప్రకారం. బయట డిపార్ట్మెంట్ కానీ ఎవరు అరెస్ట్ చేయాల, Only Madan Mohan.
Yes.
మీరు ఆయన మీద క్రిమినల్ కేసు ఎందుకు ఫైల్ చేయలేకపోయారు?
మొన్న కంప్లైంట్ ఇచ్చారు.
నే- నేను మొన్న ఇచ్చాను కదా సార్. ఆయన బయటకు వచ్చి ఇప్పుడు అంత- అంతవరకు ఆయన నా గురించి ఏమైనా బయటకు వచ్చాడా? ఆహా, ఈ ఒక ఆ, నే- నేను నేను కూడా సార్ ఈ రోజు కాదు సార్, ఈ రోజు వరకు కూడా మదన్ మోహన్ మానిపాటి ఈ- ఇన్ని డ- ఇన్ని లాస్ట్ త్రీ మంత్స్ నుంచి విజయసాయి రెడ్డి గారి గురించి, సుభాష్ గురించి చాటింగ్ చేస్తున్న మదన్ మోహన్ మరి ఇన్ని రోజుల నుంచి బయటకు రాలే.
ఆయన ఎవరో తెలియదు. మీ మీరు చాలా ఇబ్బంది పడ్డారు,
ఈ రోజు ఎందుకు బయటకు వచ్చినట్టు?
ఎందుకు వచ్చారు?
అది నాకు తెలియదు సార్. అది నా నేను ఎలా చెప్పగలుగుతాను? నేను అది ఆయనకే తెలియాలి, వచ్చిన ఆయనకే తెలియాలి.
కంప్లీట్ గా డివోర్స్
మీరేమన్నా అనుకుంటున్నారా? పలానా వాళ్ళు ఏమన్నా పంపించారా?
సుభాష్ తో మ్యారేజ్, మరి ఆ సంబంధాన్ని ఏమంటారు? అంటే పిల్లోడు పుట్టిన తర్వాత
That will be I will be ask to the court. అది ఆయన ఆయన అక్రమ సంబంధం అమ్మా, మీరు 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 లివింగ్ రిలేషన్ గురించి, అడల్టరీ గురించి అమ్మ మీరు ఒకసారి చూడండి.
అక్రమ సంబంధం అనేసి తను మెన్షన్ చేయడం తప్పే ఉందండి. అంటే
లివింగ్ రిలేషన్ గురించి, అడల్టరీ గురించి Supreme Court is also given judgments and Article fourteen Mentioning.
దాని గురించి వదిలేయండి.
కాదు మేడం, ఇప్పుడు అతను వెనకాల ఎవరైనా చేపిస్తున్నారా?
హోప్ఫుల్లీ ఉండొచ్చు సార్.
ఎవరు?
I don't know. నేను చెప్తాను. మదన్ మ- మదన్ మోహన్ మానిపాటి వెనకాల నా స్నేహితుడు ఒక అతను ఉన్నాడు.
ఫైనల్ కంక్లూడ్ ఏం చెప్తున్నారు
అతని పేరు రమణారావు అలియాస్ రామ్. ఇతను ఇటు సుభాష్కి పెట్టిగా స్పైగా ఉన్నాడు, అటు అతనికి స్పైగా ఉన్నాడు. I don't know మరి ఎందుకు అతను ఏం ఎక్స్పెక్ట్ చేసి నన్ను ఇంత, ఎందుకంటే నా ప్రతి మూమెంట్ నేను ఇక్కడ ఎక్కడో విజయవాడ తాడేపల్లిలో ఉంటున్నా, ఆ ఇప్ప హైదరాబాద్లో ఉంటాడు. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది, ఏం కథ అనేది ఈచ్ మూమెంట్ నేను ఏ రోజు ఎన్ని గంటలకు బయలుదేరిపోతా ఉన్నానో కూడా ఆ ఇప్పకు తెలిసిపోతా ఉంది. నా ఇంటికి మా ఆయన ఎన్ని గంటలకు వస్తా ఉన్నాడో కూడా ఆ ఇప్పకు తెలిసిపోతా ఉంది. ఈ నన్ను ఆయన మెసేజ్లు అన్నీ పెట్టాడు, వచ్చాడా వాడు అనేసి మళ్ళీ మెసేజ్లు వీళ్ళన్నీ కూడా చేస్తూ ఉన్నాడంటే he have a good spy here. ఇంత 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 రౌండ్ సర్కిల్లో నా లైఫ్ అనేది లీడ్ అయింది. అది మీరు అర్థం చేసుకోండి.
ఎందుకు అతనికి ఏంటి దానివల్ల?
I don't know sir. ఇప్పుడే చూసారు కదా మీరు మెసేజ్.
అంటున్నారు కదా.
ఎవరికి రామ్ గురించి మాట్లాడుతున్నారా ఏమో మరి ఏముండొచ్చో నాకు తెలియదు.
ఇప్పుడు మీ ఫ్రెండ్ అయితే
నేను ఎలా చెప్తాను సార్? ఉండొచ్చేమో, నాకు ఎలా తెలుస్తుంది? వాళ్ళ ఇంటెన్షన్స్ ఏమున్నాయి నాకు ఎలా తెలుసు సార్? ఇదిగోండి ముప్పై లక్షలు నాకు ఇచ్చాడు.
కంక్లూజన్ చెప్పండి.
మ్యాటర్స్ ఎంతైనా కానీ డిస్కషన్ ఉంటుంది.
ఎస్
అంటే మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు మ్యామ్?
సార్, ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటేనండి, మొత్తం కూడా తప్పుడు ప్రచారం జరుగుతూ ఉంది. దయచేసి మీరందరూ కూడా ఓ ఫ్రెండ్ అనుకుంటారో, సిస్టర్ అనుకుంటారో, లేకపోతే మీ ఇంట్లో పిల్ల అనుకుంటారో, లేకపోతే పోనీ రోడ్డు మీద పోయే ఆడపిల్ల అనుకుంటారో, కనీసం హ్యూమన్ రైట్స్ అన్నా ఉన్నాయండి నాకు. అట్లీస్ట్ దాన్నన్నా కాపాడండి. ఇంత క్యారెక్టర్ అసాసినేషన్ ఇస్తా ఉన్నా, రేపు పొద్దున్న బయటకు పోయి నేను ఎట్లా మొహం చేయించాలా, ఎట్లా ఉద్యోగం చేయాలా? అరే ఆహా ఫుల్ స్టాప్ పెట్టారు, ఫుల్ స్టాప్ పెట్టేశారు సార్, మీరే మీరే ఫుల్ స్టాప్ పెట్టేశారు.
మేడం, మీడియా మీడియా చేయలేదండి, మీడియా చేయలేదండి, మీడియా అనొద్దు, మీడియా చేయలేదు, మీడియా మీడియా చేయలేదండి, మీడియా చేయలేదు.
విజయసాయి రెడ్డి సార్ ఫోటో, ఒక్క నిమిషం, వన్
పైగా మీరు ఇందాక ఒక ట్రైబల్ ఉద్యోగం చేయకూడదు అన్నారు. ఎవరు క్యాస్టులు అడుగుతారండి? ఎవరు ఉద్యోగం చేసేవాడు ఎవరైనా?
ఆహా ఆహా నాకు తెలియదు సార్, అది
ఎవరు మీడియా అలా చూడదండి, క్యాస్టుల వైజ్గా ఎవరు చూడదండి.
నాకు తెలియదు సార్.
అది మీరు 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 అలా మాట్లాడారు.
నేను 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 యాజ్ ఎ ట్రైబ్గా యాజ్ ఎ ట్రైబ్గా నేను సక్సీడ్గా అయ్యాను నా లైఫ్లో.
ఎవరు క్యాస్టులు ఏంటి అని ఎవరు అడగరు.
ఒక ఒక ఎస్టీ అమ్మాయిగా నేను చదువుకొని, ఎందుకంటే ఎస్టీలో చాలా తక్కువ మంది చదువుకుంటారు, చాలా బాగా మా మాకు అన్ని ఫెసిలిటీస్ ఉండవు. అయినా సరే నేను లా గ్రాడ్యుయేషన్ ఫస్ట్ టైం నేను మా మా కుటుంబం మొత్తంలో ఒక ఆడపిల్ల హైదరాబాద్కి పోయి చదువుకున్న పిల్లలు నేను ఒక్కదాన్ని ఫస్ట్ టైం నేను పోయి చదువుకున్నా. నేను ప్రాక్టీస్ చేసుకుంటానే, ఇంటర్న్షిప్ చేసుకుంటేనే నేను చదువుకున్నా.
కంక్లూజన్ చేయండి. విజయసాయి రెడ్డి గారు కంక్లూజన్
మేడం, మీరు సుభాష్ గారితో ఉండటం వాళ్ళ వైఫ్ యాక్సెప్ట్ చేసింది. ఆవిడ కూడా ఏదో కంప్లైంట్ పెట్టి ఆవిడ కూడా ఏదో కంప్లైంట్ పెట్టిందని సమాచారం.
అది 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 నా ప్యూర్ పర్సనల్ సార్. నాకు సుభాష్తో కనుక ఏమైనా ఇష్యూ ఉన్నా, సుభాష్కి నాతో ఏమైనా ఇష్యూ ఉన్నా నేను కోర్టు అప్రోచ్ అవుతాను. దయచేసి సుభాష్ గురించి అయితే మాత్రం నేను మాట్లాడడానికి రాలేదు, ఎందుకంటే నా రిలేషన్ని నా ఉన్నాయి చూపించాను సార్.
సెకండ్ మ్యారేజ్ ఫోటో ఎవిడెన్స్ ఉన్నాయండి.
నా రిలేషన్ని బ్రేక్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే నాకు ఒక బిడ్డ ఉన్నాడు, బిడ్డకి తండ్రి కావాలి. దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఎంటైర్ ఎపిసోడ్లో నేను ఒకటే చెప్పాలనుకున్నాను సార్, విజయసాయిరెడ్డి సారు పెద్ద మనిషి, నాకు ఆయనకి వయసు ఎంత తేడా ఉందో మీ అందరికీ తెలుసు. ఒక తండ్రి లాంటి స్థానంలో ఉన్న ఆయనతో మీరు దయచేసి రెండు చేతులు ఎత్తి మొక్కుతా ఉన్నాను. కనీసము నాలాగా ఒక ఆఫీసర్ ఒక ఎమ్మెల్యే దగ్గరకు, మినిస్టర్ దగ్గరకు పోయి మాట్లాడాలన్నా మినిస్టర్లు భయపడేలాగా చేయొద్దు, అట్ the same time ఆఫీసర్లు భయపడేలాగా చేయొద్దు. కనీసం ఈ రోజు నేను ఏదైనా మహా న్యూస్ ఛానల్, ఇదే మహా న్యూస్ ఛానల్ పై కూర్చొని మాట్లాడాలన్నా ఇదే వంశీ గారితో మాట్లాడి నాకు భయంగా ఉంది, అరే దేనికి వచ్చిందో ఈ అమ్మాయి అని క్రియేట్ చేస్తారేమో అని. ఆ క్రియేషన్ దయచేసి మీరు మాకు ఇవ్వద్దు.
అంటే క్రియేట్ చేసింది మీడియా క్రియేట్ చేయలేదు. మళ్ళీ మీరు అదే మాట్లాడుతున్నారు. మీ హస్బెండ్ మీ హస్బెండ్ ఎలిగేషన్ అండి అంతా
నేను అలా అనట్లేదు సార్, సార్ నేను అలా
అంతే, క్లోజ్ క్లోజ్.
మీ ఎలిగేషన్ అంటే మీరు ఏదో కావాలని చెప్పి ఇంట్లోంచి వాళ్ళని తీసుకొచ్చి మదన్ మోహన్ అనే ఆయన తీసుకొచ్చి మాట్లాడుతున్నారు.
అనట్లేదు సార్. సార్ సార్ నేను నేను అలా అనట్లే అలా అనట్లేదు సార్.
మదన్ మోహన్ ఎవరో మాకు తెలియదండి. అఫ్కోర్స్ మీ బ్యాక్గ్రౌండ్ కూడా మాకు తెలియదండి.
కానీ ఒక్క చిన్న మాట, అరే మన ఊర్లోనే ఉంది ఆ అమ్మాయి, మనందరం కూడా దుర్గా టెంపుల్లో పనిచేసిన ఒక్క మాట మాట్లాడి ఉండొచ్చు కదా sir. I want to say another thing sir. ఏదైతే నేను సస్పెన్షన్ పీరియడ్ జరుగున్నానో దాని గురించి అంత క్లారిటీగా చెప్పాను, అది నేను ఛార్జెస్ కూడా ఇస్తాను. నేను వర్క్ చేసింది ఇదే విజయవాడలో ఎన్నో ఎవిక్షన్స్కి నేను ఆల్రెడీ నోటీసులు ఇచ్చినాం, చేసినాం, విశాఖపట్నంలో కూడా చేస్తున్నాం. ఇక్కడ ఫణి కుమార్ అని ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు. ఆ ఇన్స్పెక్టర్ వల్ల ఎంటైర్గా ఈ ఆంధ్రజ్యోతి పేపర్ ఉండొచ్చు, ఈనాడు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, ఇంత ఓపెన్ మీడియాలో I just want to request for you everything. దయచేసి మీరు పేపర్లో రాసేటప్పుడు పర్సనల్గా పెట్టుకోకండి సార్, ఎందుకంటే దానివల్ల మాకు మెంటల్గా కానీ చాలా డిస్టర్బ్ అయిపోతుంది. సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ కూడా మోడెస్టీ ఆఫ్ ఉమెన్ ఎంత జరుగుతా ఉంది పేపర్లో సార్, పేపర్లో కనీసం అదన్నా మీరు రిక్వెస్ట్ చేయండి. మీడియా అంటే it is very strong. నే నేను ఈనాడు పేపర్లో చూసా, చదువుకొని ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యాను. చాలా గౌరవం ఉంటుంది మీడియా అంటే. ఇంత ఇంత దిగజారుగా మాట్లాడతారా మీడియా అనేది? రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్కి మీరు కనీసం నిలబడాలి సార్. లేదంటే గవర్నమెంట్కి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కొన్ని రూల్స్ అన్నా మార్చండి జర్నలిజంలో అట్లీస్ట్.
మేడం, మీ హస్బెండ్ ఇచ్చిన కంప్లైంట్ని మీరు చూపించారు తప్పితే ఎక్కడ కేసు ఎక్కడ?
ఇప్పుడు నేను మాట్లాడాను కదా సార్,
ఇంకో మాట, మీరు విజయసాయిరెడ్డి గారి గురించి పదే పదే చాటింగ్లో మీ హస్బెండ్ చెప్పారని చెప్పారు కదా, ఎప్పుడన్నా సాయిరెడ్డి గారు పెద్ద మనిషి, నువ్వు ఎందుకు ఆయన గురించి మాట్లాడతారు, ఆయన అడుగుతారు చేశారా?
N number of times sir, N number of times chatting ఉంది.
మరి అప్పుడు ఆయన ఏం చెప్పారండి?
ఎవరు అతను వన్ వేలో మాట్లాడతారు కానీ సెకండ్ వేలో మాట్లాడారు కదా సార్ ఎవరు కూడా.
మదన్ మోహన్
నేను ఎంత రిక్వెస్ట్గా మెసేజ్లు పెట్టానో, కోపం వచ్చినప్పుడు నేను కూడా మాట్లాడాను. ఫైనల్గా నేను మీ అందరికీ
కంప్లైంట్ పెట్టిన తర్వాత మీ ఇద్దరి మధ్య చాటింగ్ ఏమైనా నడిచిందా మేడం? నేను మీ ఇద్దరు
లేదు సార్, ఫోన్ స్విచ్డ్ ఆఫ్ అతనిది, ఫోన్ స్విచ్డ్ ఆఫ్. ఆడ సిఎస్ఐ గారు కూడా మాట్లాడారు. ఫైనల్గా I just want to request you all sir, దయచేసి ఒక పెద్ద మనిషిని ఆయనని మీరు అనేటప్పుడు కనీసం ఒక మాట అడిగిండాల్సింది అడగలేదు. ఇప్పటికైనా దయచేసి అర్థం చేసుకొని నా నా బిడ్డకి తండ్రి సుభాష్, ఇది మీరు ఇప్పుడైనా మీరు నమ్మి మీరు ఏదైతే మాట్లాడారో అదంతా కూడా ఒక్కసారిగా మీరు కనీసం చేయండి. ఏదైనా ఉంటే జ్యుడిషియరీకి నేను అప్రోచ్ అవుతాను. నా నాకు పర్సనల్గా ఏమైనా ఇష్యూ ఉంటే సుభాష్తో నేను అప్రోచ్ అవుతాను. ఇంతకు మించి నేను మీ దగ్గర నుంచి ఏం కోరుకోవట్లేదు. At least as at least as a విజయవాడకి ఒక వేరే ఊరి నుంచి వచ్చిన ఒక అమ్మాయి ఇక్కడ పనిచేస్తుందనైనా సరే మీరు చెప్పండి చాలు. I'm so happy for that sir. Thanks మీ అందరు కూడా ఈరోజు కనీసం నా నా మొర వినడానికైనా మీరు అందరూ వచ్చినందుకు I'm very happy to all each and మీ యొక్క ప్రతి పేరు మీద కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎప్పుడైనా గవర్నమెంట్ ఆఫీసర్ రైట్స్ కాపాడండి. Thank you sir. And by the way, నా కొడుకు పేరు పోతిరెడ్డి జియాన్స్ జయనందన్.